సావిత్రే, నువ్వు మల్టీ టాలెంటెడ్.
తొకడేం కాదు, నీలో ఆత్మ లేదన్న విషయం నాకు తెలుసు.
మరి అన్నీ తెలిసి కూడా నన్ను సపోర్ట్ చేసావు?
నువ్వు తలుచుకుంటే పది నిమిషాలు వీళ్ళందరినీ లేపేసి ఆ అమ్మాయి తీసుకెళ్లిపోయే కెపాసిటీ నీలో ఉంది. కానీ నువ్వు అంజలికి ఇచ్చిన మాట మీద నిలబడి ఉన్నావు చూడు, నీలో నాకు అది నచ్చింది. ఇలాగే కంటిన్యూ చెయ్యి. వెనక ఆ పొట్టోడు వింటున్నాడు, ఆ సంగతి ఏడు చూడు కొద్దిగా.
అమ్మాయి ఎలా పుల్కా అన్నీ వినేసావా?
పుల్కా అంటే నువ్వు ఆత్మ
శంకర్నే. ఆత్మగా ఆడిది గుడ్డ ఎర్రి పుల్కా. శృతి,
వచ్చేసావా రవి?
శృతి, నీకు విషయం చెప్పాలి. నువ్వు అనుకుంటున్నట్టు నా పేరు రవి కాదు, శంకర్. అసలేం జరిగిందంటే,
తెలుసు, నువ్వేంటో నీ గతమేంటో ఇక్కడికొచ్చాకే తెలిసింది.
అయిపోయావురా.
అంజలిని నువ్వు ఎంతగా ప్రేమించావో కూడా తెలిసింది. నువ్వు ప్రేమిస్తే ఎలా ఉంటుందో కూడా తెలుసు. నీ ప్రేమ కోసం నేనెంతకాలమైనా వెయిట్ చేస్తాను రవి. I love you.
మా గొడవలో అనవసరంగా నువ్వు ఇరుక్కున్నావు. నేను ఇక్కడికి తీసుకెళ్తానని వచ్చాను. అందుకే ఈ డ్రామాలన్నీ. తప్పకుండా తీసుకెళ్తాను, నీకే భయం లేదు.
అమ్మ నా శంకర్గా, విన్నారుగా వాడు మనందరినీ ఎలా వీపిల్ని చేశాడో. వాడేమో ఆత్మ ఆత్మ అంటుంటే వీడేమో జంగిలి బాబు జంగిలి బాబు అంటాడు.
అయిపోయాడు రా వాడు.
ఆగో, నువ్వు అమ్మాయితో చెప్పింది మొత్తం నేను విన్నాను, మొత్తం విన్నాను. ఆ
ఆహా,
నీలో నుంచి కాశీ వెళ్ళిపోయాడా?
వెళ్ళడు, అబద్ధం వాడుకోవటానికి.
మరి అమ్మాయితో చెప్పింది ఎందుకు చెప్పావు? వాడుకో.
మావయ్య వాడు
అది ఆ శంకరగాడి లవర్.
ఓ
దాన్ని వదలను, వాళ్ళని వదలను. నువ్వు అడ్డు తప్పుకుంటే నేను వెళ్ళిపోతాను. Jingle bell, jingle bell, jingle all the way. Jingle bell, jingle bell, jingle all the way.
నీ చెత్త డౌట్లు నువ్వు. నీ వల్ల అనవసరంగా నా కొడుకును అనుమానించి చంపేసేవాడిని కదరా.
చచ్చినోడి మళ్ళీ చంపడం ఏంట్రా?
మావయ్య, వీళ్ళ సంగతి తర్వాత చూద్దాం. వాడేమో శృతిని వాడుకుంటా అంటున్నాడు.
పోన్లేరా, ఆత్మే కదా.
ఆత్మ ఏంట్రా దరిద్రుడా, వాడు మిమ్మల్ని వాడుకుంటున్నాడు, ఆ అమ్మాయితో ఆడుకుంటున్నాడు.
రే, నేను చెప్పిన జాగ్రత్తగా వినండి. మనం అనుకున్నట్టే కిడ్నాప్ చేస్తాం. ఇక్కడ పొజిషన్ చూసుకుని నేనే మీకు ఫోన్ చేస్తాను. Okay, right, bye.
అమ్మ ఓరి నాయను, శృతిని కిడ్నాప్ చేశాడా? పెళ్లి పెళ్లి లేదు గిల్లి లేదు అయితే పువ్వు లేదు గిల్లి లేదు.
చెప్పండి వెళ్ళండి. పూర్ణ, రే పూర్ణ,
మళ్ళీ ఏమైందిరా?
లక్ష సార్లు నెత్తి నరుగుట్లో చెప్పాను ఆ మేనేజర్ గారిని కొడుకు కాదని. ఇప్పుడు వాడు ఏం చేశాడు తెలుసా? శృతిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళాడు.
ఏం మాట్లాడుతున్నావురా?
శృతి కిడ్నాప్ అయింది.
మావయ్య, ఏమైంది మావయ్య?
కిడ్నాప్ అయిందా?
అంటే అతనేదో ఫోన్ లో మాట్లాడుతుంటే
ఇక్కడే ఉంది కదరా.
పిలిపించుకొని వాయించుకోవడం అంటే ఇదే.
నువ్వు నార్మల్.
అన్నయ్య, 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 రోహిత్ కనిపించట్లేదు.
కనిపించట్లేదు.
అమ్మా, ఎంత ట్విస్ట్ ఇచ్చావురా.
హలో,
తెలివితేటలు నీకే కాదు నాకు ఉన్నాయి. నీ మేనల్లుడు నా దగ్గర ఉన్నాడు. శృతిని తీసుకుని హార్బర్ కూడా వచ్చేయి.
నానాజీ,
నాన్నా, నానాజీ ఊళ్ళోకి దిగాడా? వాణ్ణి నేనే వేసేస్తా. మన రోహిత్ బాబు ఒంటి మీద చిన్న కత్తి ఘాటు పడినా నాలో ఉన్న మృగం బయటికి వస్తాడు. వరుసగా అందరినీ నరికేస్తాడు. వాడి నెత్తుటితో స్నానం చేస్తా.
ఏం యాక్ట్ చేస్తున్నావురా? రే, నీకు ఆస్కార్ అవార్డు కొరియర్లో వస్తుందిరా.
రేయ్, కత్తి పెట్టరా, డౌట్ వస్తది.
రే, స్టార్ట్ చేశాడు రా.
రే పూర్ణ, నీ మేనల్లుడు నీకు ప్రాణాలతో దక్కాలంటే శృతిని శంకర్ని ఇటువైపు పంపించు.
ఇప్పుడు వాడు చూడు ఏమంటాడు, నాన్నా ఇప్పుడు దాన్ని తీసుకెళ్లి ఆ నానాజీ గారిని వేసేస్తాను నాన్నా అంటాడు.
నాన్నా, దీన్నట్టు తీసుకెళ్లి ఆ నానాజీ గానే చేస్తాను నాన్నా.
అవును, వెళ్ళరా, దీనికోసమే నేను ఎదురు చూస్తున్నా. రే నానాజీ, ఇద్దరిని పంపిస్తున్నా, మా వాణ్ణి పంపించు. తీసుకెళ్ళరా.
అమ్మయ్యా, రోహిత్ బాబు ఇటు వచ్చేస్తుండంటే ఇంకా పెళ్లి అయిపోయినట్టే.
పెళ్లి కూతురు అటు వెళ్తుంది, పెళ్లి కొడుకు ఇటు వస్తున్నాడు. పెళ్లి ఎలా అవుతురా?
ఏసేయమంటారా? ఏసైనా?
చిన్నబాబు కాదు, మా శంకర్ బాబు. జంగిల్ బాబా నా జంగిల్ బాబా అన్నావు. ఇప్పుడు వాడు చూడు ఎలా ఎంజాయ్ చేయబోతున్నారు.
ఏం ట్విస్ట్ ఇచ్చినవన్నా?
రేయ్!
దెబ్బేశాడా నా శంకర్ గాడు?
ఇప్పుడు అర్థమైందిరా మీకు డఫా గళ్ళారా? నేను మొదటి నుంచి మొత్తుకుంటూనే ఉన్నా, వాడిని కొడుకు కదరా, దొంగ నా కొడుకని, బుర్ర తక్కువ దోలరా. మాట్లాడితే వాడిని నరికేస్తా, పొడి చేస్తా, చంపేస్తానన్నావు. ఏం పీకారా? వీడో పెద్ద విలను, వీడికో పెద్ద బ్యాచ్. కణకణలాడే నిప్పుని, కాక మీదున్న క్రేజీని టచ్ చేయడానికి ప్రయత్నం చేయకు, మాడిపోతావు.
ఏం మాట్లాడుతున్నావు?
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. సార్, నేను కూడా మీ పార్టీ సార్. ఏదో క్రేజీగా ఉంటుందని ఆ చెత్తగడి పార్టీలో చేరాను సార్. సార్ నన్ను క్షమించండి సార్. అమ్మా శృతి, ఎంతైనా నేను మీ మామయ్యను కదమ్మా, నన్ను కూడా మీ పార్టీలో చేర్చుకోమని వాళ్ళకి చెప్పమ్మా.
ఓకే మావయ్య.
Thank you baby. సరేరా పుల్కా. Thanks అండి. ఇందాక మీరు చేసిన డాన్స్ చాలా బాగుంది. సరదాగా నా కోసం ఒకసారి చేయరా? ఆడి రియాక్షన్ నేను చూడాలి.
శంకర్ గా, నువ్వు ఆడిన నాటకాలన్నీ నమ్మడానికి నేను పిచ్చి నా కొడుకులా కనిపిస్తున్నాను రా. ఆట నీది, కానీ గోల్ నాది. రేయ్, ఒక్కడు కూడా ఇక్కడి నుంచి ప్రాణాలతో వెళ్ళకూడదు.
రాయ్, ఏ ఒక్క ప్రాణం పోకూడదని ఇప్పటిదాకా ఇచ్చిన మాటకి కట్టుబడున్నా. అదే ప్రాణాలు తీయటం మొదలు పెడితే ముందు తీసేది నీ ప్రాణమే.
కరెక్ట్ గా చెప్పావు శంకర్. వైలెన్స్ వద్దని నువ్వు నేను అనుకుంటే చాలు, మొత్తం వైజాగ్ లో వైలెన్స్ లేకుండా పోవాలి. అది జరగాలంటే వీడు ఒక్కడే బ్యాలెన్స్. వెళ్ళరా, మీరు ఆగండ్రా. వాడేంటో వాడి కెపాసిటీ ఏంటో నాకు తెలుసు. ఆడుకోనా. ఇప్పుడు నీ పెళ్లి ఎక్కడ పెట్టుకుందాం? బెంగళూరులోనా ఇక్కడ?
రవి,
అది వదిలేయమ్మా, చెప్పు ఎక్కడ పెట్టుకుందాం?
మీ ఇష్టం మావయ్య.
నీ కొడుకుని చంపితే నువ్వు వచ్చావు, నిన్ను చంపితే ఎవడొస్తాడు? ఎప్పుడు రాడు. రౌడీజం వదిలేయ్, వదిలేయ్. మళ్ళీ చెప్తున్నా, నేను వదిలేసింది వాయలెన్స్ నే, నాలో ఉన్న బలుపుని కాదు.
ఆ ఎలాగైతే మా శృతిని దక్కించుకున్నావు, నువ్వు సామాన్యుడు కాదు.
Thanks రా పుల్కా.
Thank you.
ఒకసారి పొజిషన్ రా చెప్తాను.
అమ్మో, నేను పొజిషన్ రాను.
ఎక్స్క్యూజ్ మీ
ఎవడు రాడు?
సార్, నేను మీకు పెద్ద ఫ్యాన్ సార్. యాక్షన్ ఎక్స్పర్ట్ చేస్తే ఫుల్ ఎంటర్టైన్మెంట్ కూడా ఇస్తారు. అది లెక్క.
అది.